Good morning friends. First time నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఇది పాపది పట్టులంగా ఫ్రెండ్స్. ఆ పాప అంట మెచ్యూర్ అయింది, ఆ బంతికి వేయాలంట. బాగుంది కదా లంగా మాత్రం చాలా గ్రాండ్గా ఉంది. ఫ్లవర్ డిజైన్ ఉంది కదా, ఫ్లవర్ డిజైన్లో చూపించమన్నారు అండ్ ఆల్ ఓవర్లో చూపించమన్నారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లెక్స్ గ్రీన్ అనమాట. ఆ లెక్స్ గ్రీన్కి వచ్చేటప్పటికి రాణి కలర్ బార్డరు అండ్ ఫ్లవర్ వచ్చేటప్పటికి రాయల్ బ్లూ, ఒక ఫ్లవర్ వచ్చేటప్పటికి రాణి కలర్ వచ్చింది. ఇప్పుడు మన రాణి కలర్ బ్లౌజ్ తీసుకుంటాం కాబట్టి Lux green, royal blue and gold and silver tissue ఉంది లంగా అంతా. సిల్వర్ టిష్యూ కాంబినేషన్లో అసలు ఎక్సలెంట్గా ఉందండి డిజైన్. సేమ్ ఇదే షేపు అసలు పర్ఫెక్ట్గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, చూడండి ఎట్లా ఉంది ఫ్రెండ్స్. అసలు నాకు ఫ్లవర్ ప్యాటర్న్ అసలు ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో చూడండి. చాలా దగ్గరగా ఉంది ఫ్లవర్. చూడండి ఫ్లవరు పెటల్స్ అదంతా ఇక్కడ కూడా చూడండి, పెటల్స్ అదంతా ఎంత నీట్గా ఉందో. అసలు వర్క్ ఇదే ఫస్ట్ టైం ఈ డిజైన్ వేయడము, చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైను, హ్యాండ్స్ అయినాయి. ఇంకా నెక్ కూడా చూపిస్తాను, నెక్ కూడా అయిపోయింది. ఇంక మనం డిజైన్ డీటెయిలింగ్లోకి వద్దాము. చూడండి ఇదంతా నేను గోల్డ్ ఇచ్చానమాట, తీగలు ఈ లోపల గోల్డ్ అండ్ ఇంకొంచెం లోపల వచ్చినప్పటికి సిల్వరు. కొన్ని పూలేమో లంగా కలర్ ఇచ్చాను, కొన్ని పూలేమో ఈ రాయల్ బ్లూ కలర్ ఇచ్చాను. ఈ ఈ లంగా కలర్ ఇచ్చిన ఎమరాల్డ్ పచ్చగా వచ్చేప్పటికి గోల్డ్ ఫినిషింగ్ రానిచ్చా, రాయల్ బ్లూకి ఏమో సిల్వర్ ఫినిషింగ్ రానిచ్చా. వేరియేషన్ చూసారా ఎంత చక్కగా కనబడుతుందో, చాలా క్లారిటీగా ఉంది. ఫ్లవర్ కూడా పెటల్ కానీ అవుట్లైన్ కానీ లోపల కూడా చిన్న చిన్నగా ఫిల్ చేసింది, చాలా బాగుంది. చూడండి అసలు ఎంత నీట్ ఫినిషింగ్గా ఉందో, వర్క్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మొత్తం గోల్డ్ ఇస్తే ఎక్కడో తన్నిద్ది అన్న ఫీలింగ్ వచ్చింది. దీనికి ఆల్రెడీ గోల్డ్ ఇచ్చాను, ఈ పువ్వు గోల్డ్ గోల్డ్ ఇస్తే బాగోదని సిల్వర్ రానిచ్చాను. కానీ చాలా వేరియేషన్ చాలా బాగుంది. వేరియేషన్గా ఉండి కొంచెం అసలు చాలా డిఫరెంట్ లుక్తో వచ్చింది. అవుట్పుట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇంకా వీటికి ఎప్పట్లానే కుందన్స్ పెడితే ఇంకా ఎక్సలెంట్ లుక్, మగ్గానికి ఏ మాత్రం తీసిపోకుండా చాలా ఎక్సలెంట్గా ఉంది కదా, చాలా బాగుంది. ఫంక్షన్స్కి ఇలాంటి బ్లౌజెస్ వేస్తే ఇంకందరి చూపు మన బ్లౌజ్ మీదే ఉంటుంది కదా ఫ్రెండ్స్. బార్డర్ కూడా చూసారా, బార్డర్ వచ్చినప్పటికి లెక్స్ గ్రీన్ రానిచ్చా, అటు ఇటు గోల్డ్ రానిచ్చాను. ఎంత బాగుందో డిజైన్ ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది చూడండి. నేను చాలా దగ్గరికి చూపిస్తున్నాను అండ్ దూరంగా చూపిస్తున్నాను. ఇంకా అసలు లంగా పక్కన పెడితే చూడండి ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో, బాగుంది కదా. ఈ ప్యాటర్న్ చూడండి ఒకసారి ఎంత కరెక్ట్గా ఉందో, చాలా బాగుంది. ఇప్పుడు మనము నెక్ అను ఫ్రంట్ చూద్దాము. నెక్ కూడా ఆల్ ఓవర్ నెక్ చాలా బాగుంది. ఇంకా అది కూడా చూసేయండి.
ఫ్రెండ్స్. అసలు బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది, ఎక్సలెంట్గా ఉంది చూడండి ఒక్కసారి ఎంత బాగుందో కదా. పెయింటింగ్ వేసినట్టుంది, ఫ్లవర్ షేప్ కానీ అవుట్లైన్ కానీ ఎంత నీట్ ఫినిషింగో చూడండి ఒక్కసారి. నేను చాలా దగ్గరికి చూపిస్తున్నాను, అసలు ఎంత బాగుందో చూడండి, ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో చూడండి. బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా అసలు ఫ్లవర్ షేప్ ఎంత చక్కగా కుదిరిందో చూడండి. ఇంకోటి ఏంటంటే కొంచెం కింద గ్యాప్ వచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఉన్న డిజైన్ అంతవరకేను, మనం ఇంకొంచెం పెంచితే పాపకి డీప్ కూడా పెరిగిద్ది అనమాట. ఇది ఈ నెక్ డీపు ఒక లింక్ అనమాట. ఈ నెక్ డీప్ని బట్టే మనం ఇది వస్తుంది. ఇది ఇంకా పెంచకూడదు, తగ్గించకూడదు. మెయిన్ నెక్కే పెంచుకోవటం అయినా తగ్గించుకోవడం అయినా ఈ నెక్కే చూసుకోవాలి. ఇంక ఇక్కడ గ్యాప్ అనేది వచ్చింది, మళ్ళీ గ్యాప్ వస్తే బాగోదు కదా, ఫంక్షన్ బ్లౌజ్ కదా అని చెప్పేసి నేను వేరే డిజైన్లో ఇది కట్ట వరకు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. చాలా బాగుంది కదా ఇది కూడా. ఇది కూడా వేయబట్టి చాలా లుక్ వచ్చింది చూడండి. లంగా కలర్ ఒకటి, రాయల్ బ్లూ ఒకటి, రెండు అవుట్లైన్ ఏమో గోల్డ్ తీసుకున్నా. చాలా బాగుంది అసలు ఎంత బాగుందో. ఈ బార్డర్ వచ్చి నాకు ఇంకొంచెం షో వచ్చింది. ఇంకోటి ఏంటంటే లట్కన్స్ వేయమన్నారు. ఈ లట్కన్స్ వేసినందుకు ఎక్స్ట్రా హండ్రెడ్ తీసుకుంటాను ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఇంకా వీళ్ళు ఆల్ ఓవర్ బ్లౌజ్ కదా, కొంచెం ఎక్కువ మనీ ఇస్తున్నారు కదా అని నేను వాళ్ళకి ఇవి ఫ్రీగా వేసి ఇచ్చాను అనమాట. ఇది ఫ్రంట్ బాగుంది కదా, ఫ్రంట్ కూడా చూడండి చక్కగా. ఈ రాయల్ బ్లూ త్రీ ఫ్లవర్స్ వచ్చినాయి, లంగా కలర్ వచ్చినప్పటికీ ఫైవ్ ఫ్లవర్స్ వచ్చినాయి. చాలా బాగుంది ఇది కూడా. ఫ్రంట్ కూడా చక్క ఇక్కడ వరకు వచ్చేసిద్ది, మొత్తం కనబడిద్ది. ఇది ఇక్కడ ఇక్కడ కటింగ్ అయిపోయిద్ది. ఇంకా ఇది ఫ్రంట్ అంతా కనబడిద్ది చక్కగా, బ్లౌజ్ బ్యాక్ అంతా కనబడిద్ది, హ్యాండ్ అంతా బాగా నిండుగా, ఇంకెక్కడ గ్యాప్ అనేది ఉండదు బ్లౌజ్ పాప వేసుకుంటే. ఏ మనం ఎప్పుడు చెప్పుకున్నట్టే కుందన్స్ ఈ ఈ టర్నింగ్లో ఈ టర్నింగ్లో ఇలా మధ్యలో గ్యాప్స్ మధ్యలో ఇట్లా గ్యాప్ మధ్యలో కుందన్స్ పెడితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా బాగుంది, నాకైతే ఎంత బాగా నచ్చిందో. మెయిన్ బాగా యాజ్ టీజ్గా ఫ్లవర్ మ్యాచ్ అయ్యేటప్పటికి ఇంకా షో వచ్చింది చూడండి ఎంత బాగుందో కదా. ఇంకా వేరే శారీ వేరే డిజైన్ చూద్దాము ఫ్రెండ్స్. ఇది శారీ, శారీ ఎంత బ్లూ కలర్ డిజైను, బార్డర్ వచ్చేటప్పటికి ఎల్లో ఇష్ వచ్చిందనమాట. బ్లౌ బార్డరు అండ్ పళ్ళు కూడా ఎల్లో ఇష్ వచ్చింది. ఇదిగోండి ఇది పళ్ళు, ఓకేనా. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఈ కలరే వచ్చింది ఎల్లో ఇష్. దీనికి ఇంకా సింగిల్ కలరే వెయ్యాలి మనం. ఇంకా ఈ జరీ వేసినా కూడా ఎల్లోకి అసలు కనపడదు. శారీలో బ్లౌజే బాగుంది, స్ట్రాంగ్గా ఉంది, వేస్తానని చెప్పా. చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది. దీన్ని మనకు కావాలంటే టూ త్రీ కలర్స్ యాడ్ చేసుకోవచ్చు. బట్ శారీలో లేవు కాబట్టి సింగిల్ కలర్ కూడా చాలా బాగుంటుంది. మొగ్గ చూడండి, హైబ్రిడ్ గులాబీ మొగ్గ, సేమ్ ఆకులు కానీ ఈ ఈ మొగ్గ షేప్ కానీ ఎంత బాగుందో చూడండి. చూడండి ఎంత బాగా మ్యాచింగ్ అయిందో, చాలా బాగుంది కదా. నాకు మాత్రం చాలా నచ్చింది. మామూలుగా ఈ బార్డర్ వరకే వేస్తాము, ఇదంతా చిన్న చిన్న బుట్టీస్ వేస్తాము. కానీ ఈ కస్టమర్ ఈ బుట్టి ఉంటే వెయ్యి పుష్ప, ఒక హండ్రెడ్ ఎక్స్ట్రా ఇస్తాను అన్నారు. ఎందుకంటే ఇది ఒక్కొక్క బుట్టి చాలా టైం టేకింగ్ బు బుట్టి అనమాట. ఇంక అందుకని ఎక్స్ట్రా ఇంకా హండ్రెడ్ తీసుకొని నేను ఇదంతా వేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. అసలు షేప్ చూడండి ఎంత నీట్గా ఉందో. అసలు చక్క క్లాత్ కూడా బాగా మందంగా ఉంది, చక్కగా బాగా అసలు ఎక్కడ గుడ్డ లాక్కు రావటం చేయటం చేయకుండా నీట్గా వచ్చింది. బాగుంది కదా. ఇప్పుడు నెక్కు నెక్కు ఫ్రంట్ చూద్దాము. ఈ బార్డర్ కూడా చూసారా, కట్ వరకు ఎంత చక్కగా వచ్చిందో. ఇలా కట్ వర్క్ తీస్తే భలే నీట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ చూద్దాం రండి. ఫ్రెండ్స్ నెక్ చూడండి ఎంత బాగుందో, అబ్బా చాలా బాగుంది. చక్కగా కట్ వర్క్ వచ్చింది. ఇలా కట్ వర్క్ తీసి కుట్టించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. అసలు ఎంత నీట్గా వచ్చిందో చూడండి. బుటీస్ కూడా చక్కగా చిన్న చిన్న దోస విత్తనం టైప్ ఇచ్చాను, సింగిల్ కలర్ ఇచ్చేసాను. చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో అసలు. డిజైన్కి చూడండి అసలు ఎంత మ్యాచింగ్ అయిందో. ఈ ఓ ఈ షేప్ కూడా ఇట్లానే చక్కగా వచ్చింది, బాగుంది కదా. ఫ్రంట్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్గా ఉంది. ఇది ఇంకా త్రీ బ్లౌజెస్ ఆర్డర్ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ప్లస్ బాగుంది, సింగిల్ కలర్తో అయినా బాగుంటుంది, and two three colours combination అయినా చాలా బాగుంటుంది. అందుకని బాగా ఎక్కువ లైక్ చేస్తున్నారు ఈ డిజైను, బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో శారీ ఇంకో డిజైన్ చూద్దాము.